మరి ఊరు చూడాలనుకున్న మా మాకు చూసుకుని ఆకు వెళ్ళారు ఇవాళ మేము బాగుంటుంది మా ఇప్పుడు బుద్ధం కదా ఏ అగ్రవాటు ఆంధ్రప్రదేశ్ లేరా ఆ మమ్మల్గే రాని ఎన్ని అందరు పెట్టుకో కేకులు చేసుకుంటే మా తీసే నాధులు లేరా ఇప్పుడు బుద్ధి ఎంతవరకి వాళ్ళ హ్యాపీ వేసుకో అర సుఖు ఆ వాళ్ళకి చూసుకుంటున్నామ్మా ఏ అగర్వ గుట్టింద ఈ స్లీపర్ పుట్టకుండా ఈ అగ్రవాడి పుట్టింది కదా اها okay. right, right. right. ఏ వెనక డబ్బులు మాత్రం కూర్చుంటే ఇన్ని సంవత్సరాలు సర్వీస్ ఉన్నా నాకు సర్వీస్ చేస్తున్నామే డబ్బులు పెడతావా 400 నా మీద 400 జీతం 400 కుటుంబాలకి రెండు సాక్రలు చెయ్యించుకున్నావా